కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈరోజు టపాసులు పేల్చుకొని సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు మంత్రి సీతక్కకు పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఈరోజు ఏకకాలంలో రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ, మరి ఆగస్టు 15 వరకు పూర్తిగా 2 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తుంది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతులకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఈ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ సందర్భంగా ఇక్కడ మన మధ్యలో ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ కుమార్ వారితో మాట్లాడి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇట్లా ఈరోజు సంబరాలు.
ఈరోజు రైతులకు డైరెక్ట్గా వాళ్ళ రుణాలు కట్టే ప్రయత్నం 4 గంటల నుంచి స్టార్ట్ అవుతున్నది. ఆగస్టు 15 లోపు పూర్తి స్థాయిగా 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో జరిగిపోతుంది. గతంలో రైతు భరోసా యాత్ర బహిరంగ సభలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చిండ్రు. ఆ మాటని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే మాటని నిలుపుకోవడం జరిగింది. గతంలో కూడా ఎప్పుడైనా సరే రైతు పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ వెన్నంటి ఉంటుంది. రైతులకు రైతు రాజ్యంగా కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నది. గతంలో మేము ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా అమలు కావు అనే వాళ్లకు చెంపపెట్టులాగా అమలు చేసి చూపించినాం. రైతు భరోసా ఇప్పుడు రైతుకు మేము ఇచ్చిన రైతు రుణమాఫీ కూడా ఇది అసలే సాధ్యం కాదు, నేను అవసరమైతే రాజీనామాలు చేస్తామని బీఆర్ఎస్ నాయకులు ప్రగల్భాలు జరిపినారు. వారికి మేము రైతు రుణమాఫీ చేసే వాళ్లకు మేము జవాబు ఇచ్చినాము, తప్పితే మాటలతోటి కాదు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అనేది రైతు పక్షపాతాన్ని మరొక్కసారి తెలియజేయడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మన మధ్యలో కిసాన్ కాంగ్రెస్ ములుగు జిల్లా అధ్యక్షులు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రైతులకు ఈరోజు రైతు రుణమాఫీ ఇవ్వడం వల్ల రైతులు ఏ రకంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు? మీరు ఏం ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నారు?
ఆ రోజు ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే మాట ఇచ్చిందో ఆ మాట తప్పకుండా మడమ తిప్పకుండా ప్రజల పేద బడుగు బలహీన వర్గాలు రైతులు ఎప్పుడైతే బాగుంటారో రాజ్యం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, ఊళ్ళు బాగుంటాయి. కాబట్టి వెంటనే అంటే గతంలో 10 ఏళ్ళు ఏళ్ళిన టీఆర్ఎస్ ప్రభుత్వము ఏ ఒక్క రైతుకు కూడా న్యాయం జరగనటువంటి రోజులుండే. ఇప్పుడు ఆ మాట ప్రకారము మన అధిష్టానము ఏఐసిసి అయితేంది, రాష్ట్ర పిసిసి అయితేంది, వాళ్ళు తీసుకున్న నిర్ణయము ఇవాళ రైతు కళ్ళలో మనం చాలా సంతోషం చూస్తున్నాము. ఇప్పుడు రైతులు మామూలు కాదు సంబరాలు అని అంటే ఒక పర్సన్కు 2 లక్షల రుణమాఫీ అంటే అది ఈ ఇయర్ వాళ్ళకు మొత్తం పెట్టుబడి రూపేణా వెళ్తుంది. మంచి పెట్టుబడి సీజన్ ఇది. ఆయిల్ కూలేటప్పుడు అన్ని రకాల విత్తనాలు వస్తాయి, పిండి బస్తాలు వస్తాయి, అన్ని రకాల చేసుకునే విధంగా చేసినందుకు కిసాన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన సీతక్క గారికి, అట్లాగే మన పిసిసి అధ్యక్షులు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఓకే రైట్, మనం చెప్పుకున్నట్లయితే కాంగ్రెస్ కార్యకర్తలు అయితే పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు. మన మధ్యలో మరో నాయకులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎట్లుంది?
మే 22వ తారీఖు 2023లో వరంగల్ రైతు డిక్లరేషన్ సందర్భంగా ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే వాగ్దానం చేసిండో మరి రైతు రుణమాఫీ విషయంలో కూడా రాహుల్ గాంధీ గారు మరి మాట ఇచ్చిండ్రు. ఆ మాటను తూచా తప్పకుండా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ రోజు 1,00,000 రూపాయలు రుణమాఫీ కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, మనం చెప్పుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు ఇస్తానటువంటి ఏకకాలము రుణమాఫీని అయితే ఇవ్వడం జరుగుతుంది, రుణమాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీ చెప్పింది. ఆగస్టు 15 వరకు పూర్తి కాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ మాత్రం మాఫీ జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఈరోజు ఏకకాలం 1,00,000 రూపాయల రుణమాఫీ జరుగుతుందని మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ములుగు జిల్లా కేంద్రంలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఇప్పటి వరకు 69,000 కోట్ల రూపాయలు 12,906 మంది రైతులు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారు. వారి యొక్క సంబరాలు అంతా ఇంత కాదు, ఆకాశాన్ని అంటున్నాయని చెప్పచ్చు.